నా నా పక్క ఏరియా వాళ్ళు న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేస్తారంటున్నా.
చెప్పు నితినా. దానికి ఏరా ఇప్పుడా?
నా మా వాళ్ళకన్నా మనం భయంకరంగా చేసుకుంటారు.
నితినా, వాళ్ళందరూ జాబ్ చేస్తున్నారు, అందరూ శాలరీ తీస్తున్నారు, ఓకేనా? వాళ్ళు బాగా చేసుకుంటారు. మన మిడిల్ క్లాస్ పిల్లకాయలు మన రేంజ్కి ఎంత తగునో అంతవరకు చేసుకున్నారా. మనకి అదంతా వద్దురా, నా మాట వినరా.
తగ్గేది లేదునా.
రే వాళ్ళ గ్రాండ్ చేయాలంటే, వాళ్ళకన్నా మించి చేయాలంటే మనకి మనిషికి వెయ్యి ఐదు వందలు వెయ్యి ఐదు వందలు వేసుకోవాలరా. నేను ఒకటి దగ్గర పనికి పోతున్నాను, నాకేదో పదివేలు జీతం. మీరందరూ కాలేజ్ చదువుతున్నారు, మీ ఇంట్లో వాళ్ళు అంత ఇస్తారా మీకా?
నువ్వు పదహైదు వందలు ఏమన్నా?
రెండు వేలు వేసుకున్నావునా?
రే రెండు వేలంతా మీ వాళ్ళు ఈయన అవుతురా రే.
నో నీకేనా, మేమంతా ఉన్నానా?
ధైర్యంగా దిగునా.
సరే ఇప్పుడు పోయేసి మీ ఇంట్లో వాళ్ళని అడిగే మనిషికి ఒక వెయ్యి వెయ్యి రూపాయలు ఇవ్వండి. బాక్సులు కాబట్టి అడ్వాన్స్ ఇచ్చేస్తాను, బాక్సులు కేకులు అన్నిటికీ. సాయంకాలం కాబట్టి మీద డబ్బు ఇవ్వండి, పోయి తీసుకోరండి, అది మనం చేస్తాం.
సరేనా,
సరేనా,
ఓకే,
ఓకే.
ఓకేనా?
డబ్బులు తెచ్చినారా ఇవ్వండి, అడ్వాన్స్ ఎత్తుకు ఇవ్వాలి.
పోయి అడిగినా సాయంకాలం ఇస్తారన్నారనా.
నా ఈరోజు ముప్పై ఒకటి కదా, నీకు జీతం పడింది, నువ్వు ఇచ్చాను అడ్వాన్స్ అన్ని.
రే సాయంకాలం ఆరు అవుతుంది రండిరా, పోయేసి బాక్సులు తేవాలి, కేక్ తేవాలి, దాని ఉప్పు అంత తెచ్చి అదేదో బొమ్మ వేస్తా అన్నారు. రే రండి రే, టైం అవుతుందిరా రే, డబ్బులు కావాలరా రండిరా. రే డబ్బు ఏర్రా?
నువ్వు తెల్లారితో ఆరో గంటకంతా షార్ప్గా తెచ్చి చేస్తాను నీ చేతిలో.
రే మధ్యాహ్నం ఏం చెప్పినారు, సాయంకాలం అంతా ఇస్తా అన్నారు కదా.
నువ్వు ఇస్తాం కన్నా ఊరు ఏం బాగులేనా?
రే తెల్లారితే ఆరు టైం ఆరు గంటలకంతా ఇస్తా అన్నారు కదా.
నా ఇద్దరు ఇచ్చినారు.
ఇద్దనా ఇచ్చినారు ఇంట్లో.
ఏంద్రా ఇదే? రే మనిషికి రెండు వేలు అని చెప్పేసి మొత్తమే పదహారు వందలు ఇచ్చినారు, దాంట్లో కూడా విడియలేదురా. నేను ఏరా చేసేది ఇప్పుడా?
నువ్వు ఎట్లే ఇచ్చేనా?
చేసి ఇచ్చానా? నువ్వు ఇంకేం చేయలేవు.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు ఏమాత్రం నచ్చినా మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.